కనీసం ఒక వ్యక్తి తెల్లవారు లేవగానే ఒక 30 నిమిషాలైనా ప్రార్థన చేయాలి. ఏ ప్రార్థన అంటే ఏకాంత ప్రార్థన. మీ ఆవిడ్ని పిలకూడదు, మీ పిల్లల్ని పిలకూడదు, నువ్వే లేచి ప్రార్థన చేయాలి. ఏకాంత ప్రార్థన. ఎందుకండి ఏకాంత ప్రార్థన చేయాలి అంటే, ఏకాంత ప్రార్థనలో కొన్ని అద్భుతమైన లాభాలు ఉన్నాయి. అదేంటంటే, ఏకాంత ప్రార్థన చేసిన వాడికి మొట్టమొదటిగా ఏముండదంటే నటన, వేషధారణ చేయాల్సిన అవసరం రాదు. అదే 10 మంది మధ్య కూర్చొని ప్రార్థన చేస్తుంటే ఆడు కొంచెం నటించే అవకాశం కూడా ఉంది. ఇలా ఏడుపు రాకపోయినా ప్రభువా ప్రభువా అని చెప్పేసి ఇలా పీల్చి లాగి ఊది యాక్షన్ చేస్తుంటాడు ఇక్కడ. ఎందుకంటే ఆడు ఎవరో ఉంటారు, కొంతమంది చర్చి లోపల ఉంటారు, ఆడు నన్ను అనుకోవాలి, అబ్బాయి ఎంత ప్రార్థనా పరుడు, ఏడ్చింది ఏడ్చుకునే ఉంటున్నాడు, కనీసం తగ్గకుండా ప్రార్థన చేస్తా అనుకోవాలి పక్కోడు. అంటే మనుషులుంటే వేషధారణ వస్తుంది, ప్రార్థనలో వస్తుంది. కొన్నిసార్లు ప్రార్థన చేసిన పదాలు కూడా స్టైల్ స్టైల్గా మారిపోతాయి. ఆ పదాన్ని ఒత్తి ఒత్తి పలుకుతుంటారు. వాళ్ళు ఒంటరిగా పలికినప్పుడు ఆ లాంగ్వేజ్ వేరుగా ఉంటుంది, 10 మంది మధ్య పలికినప్పుడు ఆ లాంగ్వేజ్ మారిపోతుంటుంది. 10 మంది మధ్యలో ప్రార్థిస్తే బోల్డ్ అని ప్రమాదాలు ఉన్నాయి. ఒంటరిగా ఏకాంత ప్రార్థన చేస్తే వేషధారణకి వెసులుబాటే లేదు. ఆడొక్కడే ఉంటాడు కాబట్టి యాక్షన్ చేయడానికి ఎవరు చూడరు కాబట్టి ఇంకెందుకులే యాక్షన్ చేద్దామని చూడడానికి ఎవరు లేరు కదా, నేనే నా స్టైల్లో నేను ప్రార్థన చేసుకుంటానని చెప్పి ఆడు సొంత స్టైల్లో ప్రార్థన చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని కూడా ఏం కావాలి? ఒరిజినాలిటీ కావాలా, సహజంగా ఉండడం కావాలా. దాన్ని దేవుడు యాస్టీస్ తీసుకుంటాడు. కాబట్టి ఏకాంత ప్రార్థనలో ఎన్నో లాభాలు ఉన్నాయి తెలుసా. ఏడ్చి ఏకాంత ప్రార్థనలో ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ముందు ఎవడైనా ఉంటే మనకు బోల్డ్ అని కొమ్ములు వచ్చేస్తుంటాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ సుంకరి ప్రార్థన చూసుకోండి. ఆ పరిసయ్యుడికి నిజంగా ప్రార్థన వచ్చు, నిజంగా భక్తి తెలుసు, కానీ ఆడి ముందు ఇంకోడు ఉన్నాడు కాబట్టి యాక్షన్ వచ్చేసింది ఆడికి. ఇంకోడు ఉన్నాడు, ఎవడు? సుంకరి. దేవా, నేను దినమునకు 3 సార్లు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాను, నేను దశం భాగం కూడా ఇస్తున్నాను ప్రభువా, అంతేకాదు ఎవడు వీడిలాగా దొంగలాగా, వీడిలాగా వేష, వీడిలాగా దుర్మార్గులాగా నేను ఉండట్లేదు అడిగాడు దేవుడు. నువ్వు ఆడిలాగా ఉంటున్నావా లేదా? ఆడున్నాడు కాబట్టి వీడికి వేషధారణ వచ్చేసింది. అదే ప్రార్థన ఒక్కడు చేసుకుంటే కొంచెం బాగున్నేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. Again I say, I repeat and say, ఏకాంత ప్రార్థన 30 నిమిషాలను చేసుకోండి, చాలా చాలా బాగుపడతాం మనం. ఏకాంత ప్రార్థన, ఏ యాక్షన్ అవసరం లేదు, ఏది ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా దేవుడికి అర్థమైపోతుంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏకాంత ప్రార్థనలో ఉండే రెండవ లాభం ఏంటంటే, నీ మనసును ఉన్నది ఉన్నట్టుగా చెప్తావు కాబట్టి దేవుని మనసు కూడా నీకు చాలా తేటగా అర్థమవుతుంది. అక్కడ నీ పశుత్వము, నీ మృగత్వము, నీ క్రూరత్వము, మొన్న చెప్పాను కదా, నీ దుర్మార్గము ఏకాంత ప్రార్థనలో చచ్చిపోద్ది, చచ్చిపోద్ది. చాలా స్మూత్గా, చాలా వెన్న పూసలాగా మారిపోతుంటాం. ఏకాంత ప్రార్థనలో మనం మారుతాం తెలుసా అండి. 10 మంది చేసిన ప్రార్థనలో ఎవడు మారడు. చూడండి, 10 మంది ఆరాధన చేస్తున్నప్పుడు అందరూ ఆరాధన చేస్తారు. కొందరు ఇలా చూడడం, బాగా కొడుతున్నాడు రాజు, ఇలా చూడడం, అవి తీయటం, ఇవి పనికి మళ్ళీ పనులు చేస్తుంటారు. ఇక్కడ ఫ్యాన్ వేస్తే బాగుండు కదా, కొంచెం ఇటు చేశారు, అందరు ఆరాధన చేస్తుంటే అంత ఉంటాయి. కొంతమంది పనికి మళ్ళీ ఎంత చెప్పినా మార్చుకోరు, అంతే. అక్కడ అలాగ ఉంటారు. అంతమంది మధ్య వీడెళ్ళి చర్చికే మారడానికే వెళ్ళాడు, కానీ లెక్కేసుకుంటాడు, ఫ్యాన్లు స్తంభాలు లెక్కేసుకుంటుంటాడు. ఏ లాభం ఉండదు. గ్రూప్లో మనకి ఏమీ రాదు. అందుకని గుంపులో అది ఈడు అండో గోవిందా అంటే ఈడు అండో ఇలా చేస్తాడు. అరిసిందేవుడు పక్కనెవడు అరుస్తాడు, నేను అరిసినట్టే అనుకుంటాడు. అది దాని అర్థం. వీడు కేక ఎక్కర్లే, వాళ్ళ చేతులు ఎత్తినప్పుడు వీడి చేతులు ఎత్తిస్తే అందరూ హల్లెలూయా చెప్పినప్పుడు వీడు చెయ్యొచ్చాడు అనుకోండి, మనం ఏమనుకుంటాం, అడు చెప్తున్నాడు అనుకుంటాం. కానీ అది చెప్పడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దాని పేరు గుంపులో గోవిందం అంటే. అందుకే దేవునికి ఏం కావాలంటే ప్రే ఎలోన్, ఒక్కడివే ప్రార్థించు, ఏకాంత ప్రార్థన చెయ్యి. నీ జీవితంలోకి యేసు శక్తి, యేసు మహిమ, యేసు లక్షణం ఏకాంత ప్రార్థన తీసుకొస్తుంది.